ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అక్టోబర్ ఇరవై ఐదు నుంచి మాలల మహాపాదయాత్ర చేపట్టనున్నట్లు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ తెలిపారు. ఈ పాదయాత్ర భద్రాచలం నుంచి ప్రారంభమై నలభై మూడు నియోజకవర్గాలకు ఈ పాదయాత్ర కొనసాగుతుందన్నారు. వెయ్యి కిలోమీటర్ల మేర ఈ పాదయాత్ర కొనసాగుతుందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఉత్తమ్ కుమార్ కమిటీని రద్దు చేయాలన్నారు. మాలలకు ప్రాతినిధ్యం లేని కమిటీల వల్ల జరిగేది ఏమీ లేదన్నారు. మందకృష్ణ మాదిగ మాలలపై విషం చిమ్ముతున్నారని, మాల మాదిగల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం మానుకోవాలన్నారు. కులాల స్థితిగతులను బయట పెట్టిన తర్వాతే కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో పాదయాత్ర ముగుస్తుందన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ నేత నిత్య కళ్యాణ్ ఆధ్వర్యంలో మహిళలకు దసరా సందర్భంగా చీరలను పంపిణీ చేశారు. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, తెలంగాణలో రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. త్వరలోనే నగర వ్యాప్తంగా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రపంచ ఛాంపియన్స్ ఆడే చెస్ టోర్నమెంట్లో యూరోపియన్ చెస్ క్లబ్ కు Ekagra chess academy super twins world top rankers Amay Agarwal, Anay Agarwal ఆడబోతుండడం గర్వకారణంగా ఉందని Ekagra chess academy C E O Sandeep Naidu, chief coach Chaitanya తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన సెర్బియాలో జరగనున్న యూరోపియన్ చెస్ క్లబ్ లో అమయ్ అగర్వాల్, అనయ్ అగర్వాల్ ఆడబోతున్నారని సందీప్ నాయుడు తెలియజేశారు. ఇప్పటికే జాతీయ, అంతర్జాతీయ టోర్నమెంట్స్ లో తమ సత్తా చాటారని తెలిపారు. ప్రపంచ ఛాంపియన్స్ తో పాటు హేమాహేమీలో ఆడే ఈ టోర్నమెంట్లో అమయ, అనయ్లు తప్పక విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ బంగ్లాదేశ్ మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. మొదటిది గాల్వియర్, రెండో టీ ట్వంటీ న్యూఢిల్లీ, మూడో టీ ట్వంటీ హైదరాబాద్లో జరగనుంది. చాలా రోజుల తర్వాత ఉప్పల్ స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్ జరగనుంది. హైదరాబాద్లో జరగనున్న టీ ట్వంటీ మ్యాచ్ కోసం టికెట్ల విక్రయం జరుగుతుంది. రేపటి నుంచి భారత్ బంగ్లా టీ ట్వంటీ టికెట్ల విక్రయం జరుపుతున్నట్లు హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. ఉప్పల్ వేదికగా ఈ నెల పన్నెండున భారత్ బంగ్లాదేశ్ మూడవ టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ టికెట్లు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి పేటీఎం ఇన్సైడర్ వెబ్సైట్ యాప్లో విక్రయించినట్లు తెలుస్తుంది. అయితే టికెట్ ప్రారంభ ధర ఏడు వందల యాభై రూపాయలు కాగా గరిష్ట ధర పదిహేను వేలు ఉంటుందని జగన్మోహన్ రావు వెల్లడించారు. ఈ నెల ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు జింకానా స్టేడియంలో ఆన్లైన్లో బుక్ చేసిన టికెట్లను రిటర్నేషన్ చేసుకోవాలన్నారు. ఆఫ్లైన్ కౌంటర్లో టికెట్లు విక్రయించడం లేదని హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు.